డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలేరియా అధికారి నక్కా వెంకటేశ్వరరావు పలు ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. మండలం పరిధిలోని ఐ. పోలవరం గ్రామానికి చెందిన కుమ్మర్ల మెరక వీధిలో ఫ్రైడే డ్రై డే కార్యక్రమంలో భాగంగా పరిసరాలను తనిఖీ చేసి పిహెచ్సి వైద్య సిబ్బందికి తగిన సూచనలు సలహాలు ఇచ్చారు. అదేవిధంగా ఇంటింటికి తిరిగి ఇంటి పరిసరాల్లో నీటి నిల్వ ప్రాంతాలను తనిఖీ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రధానంగా నీరు నిలిచిపోవడం వల్ల దోమలు పెరిగే ప్రమాదం ఉందని, దాని వలన డెంగీ, మలేరియా, ఫైలేరియా వంటి వ్యాధులు ప్రబలుతాయని, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటిలో కానీ ఇంటి బయట కానీ నీటి నిల్వలు ఉంచుకోరాదని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి P S V Raj Kumar, M P H E O M Venkateswarlu, ఆరోగ్య పర్యవేక్షకుడు Katadi Ramesh, health assistant S Srinivas, A N M D Padmavathi, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఐ. పోలవరం హెచ్డబ్ల్యూసి సెంటర్ను సందర్శించి అటెండెన్స్ మరియు రికార్డ్స్ తనిఖీ చేశారు. అలాగే కేసనకుర్రు పిహెచ్సి సందర్శించి ల్యాబ్ రికార్డ్స్ తనిఖీ చేసి సిబ్బందికి తగిన సూచనలు సలహాలు చేశారు.
కుమ్మర్ల మెరక ఐ.
కుమ్మర్ల మెరక ఐ.
పోలవరం
పోలవరం మండలం రావడం జరిగింది. ఇక్కడ ఫ్రైడే డ్రై డే జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పర్యవేక్షించడం జరిగింది. అయితే ఈ ఫ్రైడే డ్రై డే కార్యక్రమం ఏంటంటే దోమలు పుట్టకుండగాను దోమలు పుట్టకుండగాను చేయడం ఉద్దేశం. ఐదు వారం రోజుల లోపల గుడ్డు, లార్వా, ప్యూపా అనే దశలు నీటిలో ఉంటాయి. ఆ నీటిలో ఉన్న దశల్లోనే మనం నాశనం చేయగలిగితే అడల్ట్ మస్కిటోగా మారవు. అంచేత ఇంటి చుట్టూ ఈ దోమలు అనేవి ఇంట్లోన ఇంటి చుట్టూ మాత్రమే నీటి నిల్వలు ఉన్నటువంటి ప్రదేశాల్లో గుడ్లు పెడతాయి. ఆ గుడ్లని ఆ నీటిలో ఉన్నటువంటి దశల్లోనే మనం నాశనం చేయగలిగినట్లయితే, ఆ కంటైనర్స్ అన్నట్లు రిమూవ్ చేయగలిగినట్లయితే దోమలు పెరగవు. ఆ దోమల ద్వారా వచ్చే వ్యాధులను కూడా నివారించవచ్చు. మరి అదేవిధంగా వాటిపై ప్రజలకు అవగాహన చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంస్ కానీ, ఆశాస్ కానీ, సూపర్వైజర్స్ అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఇక్కడ సక్రమంగా చేస్తున్నారు. దానివల్లనే ఈ గ్రామంలో ఇంతవరకు కూడా ఒక డెంగ్యూ కానీ, మలేరియా కానీ కేసు కానీ నమోదు కాలేదు. చూసినంత మేరకు కూడా ఇక్కడ చాలా సక్రమంగానే జరుగుతున్నట్టుగా భావిస్తున్నాను. Thank you.